పిల్లలందరికీ శుభోదయం. బాగున్నారా? బాగున్నాను. మరి ప్రతి రెండవ శనివారము అలాగే నాలుగవ శనివారము మనము రచ్చబండలో పద్యాలాపన కార్యక్రమం చేస్తూ ఉంటాము. ఈసారి కూడా గత శనివారం పద్యాలాపనలో ఐదు మంది రెండవ తరగతి విద్యార్థులు, మూడవ తరగతి విద్యార్థులు పాల్గొన్నారు. వారిలో మొదటి బహుమతి జుబేదాకు వచ్చింది. జుబేదా, జుబేదా, ఇక్కడ రండి.
జుబేదా.
ఈ అమ్మాయికి బహుమతి వచ్చినప్పుడు ఏం చేయాలి మనము? ఇప్పుడు ఆ రోజు ఆలపించినటువంటి పద్యము ఇప్పుడు ఆలపిస్తుంది జుబేదా.
అందరికీ నమస్కారములు. నా పేరు పి జుబేదా. నేను రెండవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, దామలచెరువు, పాకాల మండలం, తిరుపతి జిల్లా. నేను ఒక సీస పద్యం చెబుతాను. ఏ పూజ ఫలితమో, ఏ నోము ఫలితమో, వాక్కుతోనే తెలుగువాడనైతి. ఏ దైవ బలముతో, ఏ గొప్ప చదువుతో తెలుగు భాషకు నేను పలుకునైతి. ఏ పూర్వ పుణ్యమో, ఏ యోగ బలముతో మధురమైన తెలుగు మాటనైతి. ఏ దూర బంధమో, ఏ భావతీరమో, పసిరి పలుకు తెలుగు పాటనైతి. మూడు ప్రాంతములకు ముచ్చటైన తెలుగు భాష నచ్చినట్టి బ్రతుకునిచ్చే అందమైన భాష ఆంధ్రమే ముద్దురా, అందమైన భాష ఆంధ్రమే ముద్దురా. పత్తిపాటి మాట పసిరి మూట. ధన్యవాదాలు.
మరి ఈ బహుమతి పొందిన దానికి గాను గడ్డం దేవి ప్రసాద్ గారు ప్రతి నెల 1000 రూపాయలు మన పిల్లలకు ఇస్తూ ఉంటారు. 500 రూపాయలు ఒక్కొక్క విద్యార్థి ఒక్కొక్క వారం గెలిచిన దానికి వాళ్ళ తరగతి ఉపాధ్యాయుని ప్రమీల మేడం గారి చేతుల మీదుగా ఆ అమ్మాయి ఉంది. ప్రతి వారం మీరు కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని తెలుగు కూటమి పద్యాలాపన కార్యక్రమంలో పాల్గొని బహుమతులు పొందవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు పిల్లలు రెండో తరగతి వాళ్ళు ఐదో తరగతి వాళ్ళకి పోటీ పెడితే మనము ఐదో తరగతి వాళ్ళకి మార్కులు ఎక్కువ వేయాల్సి ఉంటుంది, బాగా పాడగలరు. అందుకని 2, 3 ఒక వారము, 4, 5 తరగతులు ఒక వారము నిర్ణయించుకున్నాము. నెక్స్ట్ ఈసారి పెట్టబోయే పద్యము నాలుగో తరగతి, ఐదో తరగతి వాళ్ళు నేర్చుకొని ఈ కార్యక్రమం.